విలువైన మొబైల్ ఫోన్లను అజాగ్రత్త వల్ల పోగొట్టుకోవడమో, చోరీకి గురి కావడమో లాంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో బాధితులు వెంటనే అప్రమత్తమై 3 విధాలుగా జాగ్రత్తలు పాటించినట్లయితే ఫోన్లు రికవరీ అయ్యే అవకాశాలున్నాయని తూప్రాన్ ఎస్ఐ శివానందం సూచించారు.
నమస్కారము. ఈ మధ్య తరచూ అందరూ విలువైన ఫోన్లను పోగొట్టుకోవడం జరుగుతుంది. పోగొట్టుకున్న తర్వాత బాధపడడం జరుగుతుంది. ఇలా బాధపడుతున్న వ్యక్తుల గురించే మన గవర్నమెంటు ఆలోచించి సిఈఐఆర్ పోర్టల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిఆర్ పోర్టల్లో మీరు ఏదైతే ఫోన్ని పోగొట్టుకున్నారో అందులో ఉన్న సిమ్ నెంబర్ని కొత్తగా తీసుకొని ఇంకో మళ్ళీ తీసుకొని మీరే ఆ సిఈఐఆర్ పోర్టల్లో అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసుకున్న తర్వాత అది ట్రాకింగ్లో ఉంటుంది. దాంట్లో ఎవరైతే ఫోన్ దొరుకుతుందో వ్యక్తులు వాళ్ళు కొత్త సిమ్ వేస్తే అది మనకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఫోన్లు తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది మొదటి ప్రాసెస్. సెకండ్ది ఏంటంటే మీకు సిఐఆర్ అప్లోడ్ చేయడం తెలియట్లేదు. అలాంటప్పుడు మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్తే వాళ్ళు మాకు సిఐఆర్లో వాళ్ళు అప్లోడ్ చేసి మాకు రిఫర్ చేస్తారు. మేము అప్పుడు సిఆర్లో అప్లోడ్ చేసి మేము ట్రేస్ చేసి మీకు తెలియజేస్తాము. అతను తమ మీ ఫోన్లలో ఆ వేరే వ్యక్తి సిమ్ వేయగానే మీకు మెసేజ్ వస్తుంటుంది. ఇక్కడ నుంచి మేము ట్రాక్ చేస్తుంటాము. అక్కడ మీకు వస్తే మాకు తెలియజేసిన యెడల మీ ఫోన్లు మీకు తిరిగి ఇప్పించబడును. కాబట్టి తూప్రాన్ మండల ప్రజలందరూ కూడా ఇట్టి సౌకర్యాన్ని వినియోగించుకొని మీ విలువైన ఫోన్లను తిరిగి పొందగలరు.